జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలు మేలు. దేవాది దేవుడిని యేసు ప్రభు సృష్టికర్తన దేవుడు, అబ్రహాము దేవుడిని యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడిని యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడిని యేసుక్రీస్తు దేవుడు, నా దేవుడైన యేసుక్రీస్తు దేవుడు, నా రక్షకుడైన యేసుక్రీస్తు దేవుడు, నా విమోచకుడైన యేసుక్రీస్తు దేవుడు, నా సర్వ సంపాదనైన యేసుక్రీస్తు దేవుడు, మహాత్మ కార్యములు చేసిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు, సూచక్రియలు చేసిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు, అద్భుతాలు చేసిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసిన దేవుడైన యేసు ప్రభుకి వందనాలు స్తోత్రము చెల్లిస్తున్నా. ప్రభువైన యేసుక్రీస్తు నన్ను సువార్తకి రమ్మని, నా సేవ చేతరని, నా సువార్త ప్రకటించదరని నన్ను పిలవల. ఆయన కల ద్వారా పిలవల, దర్శనం ద్వారా పిలవల, వాక్యం ద్వారా పిలవల. యేసు ప్రభు నన్ను పిలవనే పిలవల. కానీ పాపిలో ప్రధాన పాపినైన నేను, పాపిలో ప్రధాన పాపినైన నేను నా కొరకు ప్రభునేసుక్రీస్తు సిలువకు అప్పగించుకున్నాడు. కనుక పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్ల దూతలతో పొగడబడుతున్న యేసు ప్రభువారు, నీతిమంతుడైన యేసు ప్రభువారు, సత్యవంతుడైన యేసు ప్రభువారు, మరి ఆయన ఆ పరమాత్ముడు, ఆ పరిశుద్ధుడు, సృష్టికర్తన దేవుడు, జీవము కలిగిన దేవుడు, మహాదేవుడు, సర్వాధికారైన దేవుడు, సర్వలోకమును సర్వ జీవులను సర్వమానవులను సృష్టించి పుట్టించిన దేవుడు ప్రభునేసుక్రీస్తు దేవుడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట గొప్ప దేవుడు తాను తాను తగ్గించుకొని అమర్చుకొని మనుష్య రూపము ధరించుకొని దాసుని శరీరము ధరించుకొని మనుష్య రూపముగా మానవుడు రూపము ధరించుకొని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చాడు. లోకానికి రక్షకుడుగాను సర్వ శరీరక రక్షకుడు ప్రభునేసుక్రీస్తు ఈ లోకములో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరములు యేసు ప్రభు ఈ లోకములో జీవించి సర్వ మానవుల పాపముల కొరకు, దోషముల కొరకు, అతిక్రముల కొరకు ఏ పాపము లేని యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరి శిలువలో బలియాగమై పాప విముక్తి కలగజేసి పాప క్షమాపణ కలగటానికి ప్రభునేసుక్రీస్తు లోక పాపములు మోసుకుమైన దేవుని గొర్రె పిల్లగా పిలబడి శిలువలో బలియాగమై శిలువలో చనిపోయి రాత్రులు మూడు పగుళ్ళు భూగర్భం నుండి ఆదివారం నాడు తిరిగి లేచిన దేవుడని నేను విన్నా.
యేసు ప్రభు వాక్యం విన్నా, వినడం ద్వారా విశ్వాసము కలుగును అన్నట్టు నేను యేసు ప్రభు గురించిన, నేను పాపిలో ప్రధాన పాపినైన నా కొరకు ఏ పాపము లేని యేసు ప్రభు వారు నా పాప భారమును నా పాప పత్రమును తుడిచివేసి చించివేసిన దేవుణ్ణి, యేసుక్రీస్తు దేవుని ఘనపరచాలని, యేసుక్రీస్తు దేవుని సర్వలోకానికి, సర్వ సృష్టికి, సర్వమానవులకి ప్రభునేసుక్రీస్తు సిలువబడిన యేసును ప్రకటించాలని, పునరుత్థానుడైన యేసుక్రీస్తును ప్రకటించాలని, రెండో అక్కడ త్వరగా రానని యేసుక్రీస్తు దేవుని ప్రకటించి ఆయనను మహిమపరచాలని నేను సేవకు వచ్చాను. సువార్త సేవకి ఆయన నన్ను పిలవలే, నేనంతకు నేను తీర్మానం చేసుకొని వచ్చాను. కానీ డబ్బులు సంపాదించుకోవడానికి రాలా సేవకి, యేసు ప్రభు సేవకి. ఆస్తులు సంపాదించాలి యేసు ప్రభు పేరు చెప్పి సువార్త సేవకి రాలా. పేరు సంపాదించాలని ప్రభుయేసుక్రీస్తు సేవకి రాలే. వస్తే నేను మహబూబ్ నగర్కి వచ్చాను. ఇద్దరు పిల్లలు తీసుకుని నా భార్యను తీసుకుని వచ్చాను. మహబూబ్ నగర్లో పాత పాలమూరులో చిన్న ఇల్లు కిరాయి తీసుకున్న, నూట యాభై రూపాయలకి కిరాయి తీసుకున్న వచ్చిన. మధ్యాహ్నం ఒక రోజు వచ్చి కిరాయి తీసుకొని ఇంట్లో ఉన్నా. రాత్రి ప పండుకుంటే నిద్రలేదు, ఏమి లేవు డబ్బులు, బియ్యం లేవు, కారం లేదు, ఉప్పు లేదు, చిన్నపిల్లలు దోయిలకు వంద రూపాయలు, ఏం చేయాలి అర్థం కాక రాత్రి ప్రార్థన చేసుకొని పది గంటలకి మహబూబ్ నగర్ కొత్త బస్ స్టాండ్ దగ్గరికి నడుచుకుంటూ వచ్చాను. పాత పాలమూరు నా కిరాయి ఇల్లు నుంచి వస్తే అక్కడ పెద్ద కలంగడకాయల లారీ ఉంది. కలంగడకాయల లారీ నిండగా ఉంది, దించుతున్నారు. వాళ్ళ నెల అయ్యా నాకు ఏమైనా పని ఇస్తారా అని అడిగాను. అంటే ఏం చేస్తావు అంటే నేను కూడా ఏదైనా పని చేస్తా, ఏ కలంగడకాయలు దించుతా అంటే పది రూపాయలు ఇస్తే మరి దించుతావా అన్నారు. సరే అయ్యా పది రూపాయలు ఇవ్వండి, నేనైతే పని కావాలి దించుతాను. తెల్లవారులు కలంగడకాయలు లారీ నుండి కిందకి దించడం జరిగింది. దేవునికి మహిమ కలిగినగా. తీస్తే ఉదయం ఆ కలంగడకాయలు ఓనరు ఆ సేటు పది రూపాయలు మరీ అన్యాయం అవుతుంది అని యాభై రూపాయలు ఇచ్చాడు. దేవునికి మహిమ కలిగినగా. యాభై రూపాయలు తీసుకొని ఇంటికి వచ్చి స్నానం చేసుకొని యాభై రూపాయలు నా భార్యకి ఇచ్చి, మరి మనకి తిరుమల గేట్ అని, తిరుమల గేట్ దగ్గర క్లాక్ టవర్ దగ్గర మార్కెట్ దగ్గర లేబర్ అడ్డ ఉంటుంది, కూలీ లేబరు పనిచేసే అడ్డ. అడ్డ దగ్గరికి వెళ్ళి నేను పది గంటలకు అక్కడ పోయి నిలబడ్డా. పది గంటలకు అక్కడ పోయి నిలబడితే ఒక ఆయన వచ్చి పనికి వస్తావా వస్తానయ్యా అన్న. చిందారుపల్లి చిన్నదారుపల్లి మామనారు కానుకుంటుంది. ఆ పనికి పిలుచుకెళ్ళాడు మేస్త్రీల. తర్వాత నేను పనికి వెళ్ళినా అక్కడ ఏం చేయాలంటే ఒక ఇంట్లో బెడ్ వేయాలి, బెడ్ లావు కంకర, అది సలికలతోని పారలతో నింపితే రాదు, చేయితోనే పెట్టాలి. కనుక ఆ లావు కంకర నేను గంపలు పెట్టి ఆడపిల్లల్ని ఎత్తన పెడితే వాళ్ళు తీసుకుపోయి లోపల ఇంట్లో వేస్తారు. ఆ పని మొట్టమొదట యేసు ప్రభుని తలుసుకొని కంకర మీద చేయి పెడితే పెద్ద చెల్ తేలు, పెద్ద తేలు, కర్రె తేలు, ఎండ్రకాయంత ఉంటుంది. ఆ తేలు నేను చేయబడితే దాంట్లో ఉన్నది రఫానికి వచ్చే బగ్గుమనే అంతాలకి వాయబ్బ ఏసయ్యా పనికి రావడం తప్పైంది, నేను సేవ చేస్తుంది అని అనుకున్నా. దాని తిన్నక లేదు, నేను సేవకుడని మామనార్లు ఎవరికి తెలియదు, ఏ విశ్వాసకి తెలియదు, ఏ సంఘానికి తెలియదు, ఏ పాస్టర్కి తెలియదు అని ఏం చేసినట్టు అక్కడ అందరూ మంత్రిద్దాం ఆడ మందు పెడతాడు ఏమొద్దు అని నేను మోకరించి యేసు ప్రభుని అడుక్కున్న, ప్రభు నన్ను క్షమించు, నా అవసరత క్షమించి ఈ నొప్పిని తీసేయి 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 అంటే తక్షణమే ఐదు నిమిషాలలో తేలు నొప్పి యేసు ప్రభు తీసేశాడు. యేసు ప్రభు దెబ్బల ద్వారా స్వస్థత అని నమ్మా. దేవునికి మహిమ కలిగిన తేలు నొప్పి నుండి స్వస్థత పొందాను. పనిచేసిన వాళ్ళు వంద రూపాయలు ఇచ్చారు, తీసుకొని ఇంటికి వచ్చా. దేవునికి మహిమ కలిగిన ఇంటికి వచ్చి ఆ విధంగా సేవ చేస్తున్న సమయంలో మళ్ళా నేను అలాగనే ఏం చేసినట్టు దేవుని బిడ్డలారా, పగలంతా కరపత్రికలు పంచాలా, రాత్రిపూట ఏదైనా పని చేయాలా. అలాగనే రాత్రిపూట ఏదైనా పని చేయాలా, పగలు కరపత్రికలు పంచుతూ డోర్ టు డోరు కూలి వైతలు కాసిందే రోడ్డు మీద కరపత్రికలు పంచుతూ రాత్రి పని చేసి అలాగే జీవనాధారం చేస్తే దేవుడు ఇంకొక గర్భఫలాన్ని, మూడో గర్భఫలాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. నా భార్య గర్భవతి ఉంది, ఏం చేయాలో అర్థం కాదు, డెలివరీకి డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నేను బైబిల్ తీసుకొని మామనారు ఒక బస్ స్టాండ్ దాటిన తర్వాత ఆడపిల్లల కాలేజీ ఉంటుంది, అక్కడ గోడవ దగ్గర పోయి కూర్చున్నా. కూర్చొని చింత చేస్తున్నా, ఏం చేయాలి ఇప్పుడు, డబ్బులు కావాలి, కానుకకి డబ్బులు కావాలి, ఏం చేయాలి, ఎవరైతే ముందు ఇస్తారంటే పులుసు దేశం, మట్టి పని పులుసు దేశం పోయేతలు మాత్రమే ముందు డబ్బులు ఇస్తారు. కాబట్టి ఆ ముందు డబ్బులు తీసుకొని వచ్చి నా భార్యకి ఇచ్చి, నా భార్య తల్లి వాళ్ళు కానుక చేస్తారు, నేను పులుసు దేశం పనిపోదామని నిర్ణయం చేసుకుంటూ నేను సేవ చేద్దామని వచ్చినా తీర్మానం చేసుకున్నా, ఏం చేయాలని చింత చేసుకుంటూ ఉంటే అక్కడ ఒక వ్యక్తి ముస్లిమ్స్ బ్రదరు బనీలు డ్రాయలు అమ్ముతున్న బండి మీద ఉండి, బ్రదర్ నేను చాలా పట్టునట్టు చూస్తున్నా అయ్యా, మీరు ఎవరు, ఎందుకు చింత చేస్తున్నావు, ఏమైంది అంటే, నా చేతిలో బైబిల్ ఉంది, చేతిలో బైబిల్తోనే లేపి ఇట్లా లేపి, ఏ ఏం లే ఏం లే అన్న అంటే, లేదు చింత చేస్తున్నారు, ఏంది అది అన్నాడు. బైబిల్ అన్న. బైబిలా, నువ్వు క్రైస్తవుడవా అన్నాడు. అవునయ్యా నేను క్రైస్తవుని విశ్వాసం అంటే, కాదయ్యా నీకేం చింత, ఏం పని చేస్తావు నువ్వు అన్నాడు. నేను యేసుక్రీస్తు దేవుని సువార్థికుని, యేసు ప్రభు సేవకుని, యేసు ప్రభు దాసుని, యేసు ప్రభు పనోనయ్యాను. ఆయన అన్నాడు, తురకైనా ఈ భూమిని ఆకాశము కలగజేసిన దేవుని పనోడవు నువ్వు, నీకెందుకు చింత, నీకెందుకు చింత, ఎందుకు దిగులు అన్నాడు. అప్పుడు నా విశ్వాసం ఆకాశానికి పెరిగిందండి. దేవునికి మహిమ కలిగిన గాక. ఆకాశానికి పెరిగింది. ఇంకా నేను పని పోకూడదని నిర్ణయించుకొని మళ్ళా కనెక్ట్ ఇంటికి వచ్చిన. దేవునికి మహిమ కలిగి ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి నా జోబులో రెండు వందల రూపాయలు ఉన్నాయి. రాత్రి నా భార్యగా ఏం చేసిందంటే, ఒక ట్యాబ్లెట్ తెచ్చుకుంటే కడుపు ఇబ్బందిగా ఉందని మెడికల్ షాప్కి వెళ్ళింది. వస్తున్న సమయంలో నేను కిరాయికుండా ఇంటిలో దగ్గర పెద్ద మోరింది, మోరి. నా భార్య కొంచెం కాలు ఎగి ఎగిరితే తప్ప అది ఇవతలకు దాటలేదు. నిండు మనిషి ఎగురుతున్న సమయంలో కాలు జారి ఆ మోరిలో పడిపోయింది. మోరిలో పడిపోతేనే కడుపులున్న పిల్ల ఆ మోరికి పడిపోయి లోపల దెబ్బ తగిలి చనిపోయింది. ఆ మోరిల నుండి రాలేదు. ఏం చేయాలో అర్థం కాక నా భార్య ఆ అకస్మాత్తు మోరిల నుండి గడ్డకెళ్ళి దొల్లుకుంటూ మా ఇంటి వరకు వచ్చిందండి. దేవునికి మహిమ కలుగునుగాక. దొల్లుకుంటూ మా ఇంటి వరకు వచ్చి రక్తం పోతుంది, నా భార్య మాటలు లేవు, అక్కడిక్కడ చేతులు ఆడిస్తుంది. రెండు వందలు పెట్టి ఆటోను మాట్లాడుకొని నేను వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్కి వేసుకెళ్ళిన. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళితేనే అక్కడ స్టీవెన్ పాస్టర్ అని హాస్పిటల్ నుండి బయటకు వస్తున్నాడు. ఆయన ఆయన వచ్చి ఏమైంది పాస్టర్ గారు అన్నాడు. అయ్యా నా భార్య పరిస్థితి, ప్రార్థన స్టార్ట్ అయింది. దేవునికి మహిమ కలుగును. హాస్పిటల్లో బయటనే ఆ ప్రార్థన స్టార్ట్ అయింది. నా భార్య లోపలికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళాక ప్రార్థన చేస్తున్నాం. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కడుపులో ఉన్న అమ్మాయి చనిపోయింది. డాక్టర్లు అంటారు, నర్సులు అంటారు, కడుపు కోసి తీస్తాము, తీస్తే కానీ తల్లి బతకదు, లేదంటే కడుపులో ఉన్న అమ్మాయి చనిపోయింది పాయసం అవుతుందంటే వద్దయ్యా, నా భార్య పగిలిపోయిన కుండలెక్కైతే వద్దన్న ప్రార్థన చేస్తున్నాం. నా భార్య మంచు పక్కనే సేమ్ అలాంటి కడుపులో చనిపోయిన అమ్మాయి తల్లి ఒక లమడల అమ్మాయి నా ఎదురుగా రెండు రోజులుగా చనిపోయింది. మూడో రోజున నా భార్యని ఆపరేషన్ థియేటర్లకు తీసుకెళ్లారు. యేసు ప్రభుకి ప్రార్థన చేస్తున్నా ఆపరేషన్ థియేటర్లకు తీసుకెళ్లి కత్తులు గిత్తలు రెడీ చేసి డ్రెస్సులు ఎత్తున్న సమయంలో మూడు రోజులు చనిపోయిన కడుపులున్న గర్భవతి చిన్న పశువు గుడ్డు చిన్న శిశువు హాస్పిటల్ థియేటర్లో అవంతకది బయటకు వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రార్థన బట్టి దేవుడు కార్యం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ చిన్న బిడ్డ చనిపోయాను కానీ నా భార్య బ్రతికిచ్చాడు దేవుడు, నా భార్యని కాపాడాడు. కాబట్టి నేను ఎంతో దేవునికి ఇంకా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభుని మయపరుస్తూ నేను, నా భార్య, నా కొడుకు, నా బిడ్డ ప్రభుని యేసుక్రీస్తుని కనపరచడానికి అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నామండి. నా భార్యని బ్రతికించడానికి ఎన్ని లక్షలు ఇచ్చినా డాక్టర్లు బతికించలేరు. నా దగ్గర లేవండి, నా దగ్గర డబ్బులు లేవు. లేని సమయంలో నా భార్య హాస్పిటల్లో బాగాలేని పరిస్థితుల్లో నేను అక్కడి నుండి మళ్ళా హాస్పిటల్ వాళ్ళు డాక్టర్లు మందులు రాసిస్తున్నారు, బయట తీసుకురమ్మంటారు. హాస్పిటల్ బయటకు వస్తే మన శాలేం చర్చి దగ్గర ఎబ్నేజర్ సార్ కొడుకు నెల్సన్ అని గవర్నమెంట్ టీచర్ ఒక బ్రదర్ ఎదురొచ్చాడు. అయ్యా ఏమైందంటే నా భార్య ఇక్కడ బాగాలేదన్నాడు. అని అంటే ఆయన మెడికల్ షాప్ను అప్పగించాడు. ఈయనకి ఏమేమి మందులు కావాలో ఆయనకి ఇచ్చేసి డబ్బులు నేను ఇస్తాను అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమేమి మందులు కావాలో ఆయనకి ఇచ్చేసి నేను డబ్బులు ఇస్తాను అక్కడ ఇప్పించాడు. నెల్సన్ బ్రదరు వాళ్ళ కుటుంబాన్ని దేవుడు దీవించినాక. నా భార్య సావు స్థితిలో ఉన్న సమయంలో బాలేని పరిస్థితులు ఉన్న శ్యామ్ అల్లుడు శ్యామ్ అంటారు, లేదా దేవుడి సార్ సారు అల్లుడు శ్యామ్ అంటారు, ఆయన కూడా ఎంతో సహాయం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు దేవుని కృపను బట్టి నా భార్య బతికింది. మేము ఎంతో రుణస్థులు వింటాం. చాలా మంది చనిపోతున్న సమయంలో యేసు ప్రభు చచ్చిపోయి బతికిన దేవుడు కనుక నా భార్యని సజీవురాలుగా బ్రతికిచ్చాడు. అందుకే గ్రామాలు, రాష్ట్రాలు, జిల్లాలు, దేశాలు ప్రభుయేసుక్రీస్తుని గణపరచడానికి నా భార్య పనిచేస్తుంది, నా బిడ్డ పనిచేస్తుంది. యేసు ప్రభుని మహిమపరచడానికి నా తల్లి పనిచేస్తుంది, నా చెల్లెలు పనిచేస్తుంది, నా ఇద్దరు అల్లులు పనిచేస్తారు. మా వాళ్ళందరూ ఇంట్లో పనిచేసి సువార్త ఖర్చు పెడుతున్నామండి. బంగారు కొంటలేం, బట్టలు కొంటలేం, ఏం కొనకొనగా ప్రభుయేసుక్రీస్తు సువార్త సువార్త ఖర్చు పెట్టలేం. ఎందుకంటే నా భార్యను దేవుడు బతికిచ్చాడు. ప్రభుయేసుక్రీస్తుని మహిమపరచడానికి యేసు ప్రభు సావుకుడిగా, యేసు ప్రభు దాసుడిగా నడుస్తున్నా నడుస్తున్న సమయంలో రైల్వే స్టేషన్ దగ్గర మున్సిపాలిటీలో పనిచేస్తాడు. వాటర్ ట్యాంక్, ఆయన పేరు మోషే, నీళ్ళిడిసే మోషే అంటారు. అప్పుడు ఆయన పరిచయమయ్యాడు. రైల్వే స్టేషన్ చివరస్తుల నీళ్ళ ట్యాంక్ దగ్గర మున్సిపాలిటీలో నీళ్ళిడిసే మోషే ఆయన పరిచయం అయ్యాడు. ఆయన పరిచయం అయితే ఆయనకి నెలకు ఎనిమిది వేల రూపాయలు మున్సిపాలిటీ నుండి ఆయనకి జీతం. ఎనిమిది వేల రూపాయలు మున్సిపల్ జీతం వస్తే ఆయన ఏటీఎం కార్డు ఇచ్చేసాడు. దేవునికి మహిమ. నువ్వు ఎంతనా డ్రా చేసుకో పాస్టర్ గారు, నాకు ఎనిమిది వేలు జీతం వస్తుంది, ఎనిమిది వేలు నాకు ఒక్క రూపాయి వద్దు, ఎనిమిది వేల రూపాయలు ఒక్క రూపాయి వద్దు. నువ్వు చేస్తున్న సేవ, నువ్వు చేస్తున్న పరిచర్య గొప్పది. నువ్వు డబ్బులు సంపాదించడానికి సేవకు రాలా, ప్రభుయేసుక్రీస్తుని గనపరచడానికి వచ్చావు అని చెప్తే మోజెస్ అయ్య గారు ఒక చిన్న పాటల పుస్తకం చేపిస్తే బాగుంటుంది, నాకైతే చదువు లేదు, రాయనికి రాదు, చదవనికి రాదు, ప్రభు చూనికి రాదు, కనుక ఒక పాటల పుస్తకం అందరూ దేవుని సేవకులు రాసిన పాటల పుస్తకమే, అన్ని రకాలు కానుకల పాటలు, సావు పాటలు, కృతజ్ఞత పాటలు, ఆరాధన పాటలు, అన్ని పెళ్లి పాటలు, అన్ని సందర్భమైన పాటలు పుస్తకం తయారు చేయాలి. మూడు వందల ముప్పై మూడు పాటల పుస్తకం అని అయ్యగారితో చెప్పాను. ఆయన ఎంతో శ్రమ పడ్డాడు, కష్టపడ్డాడు. దానికి కొంతమంది సహాయపడ్డారు. డాక్టర్ భాస్కర్ గారు సహాయం చేశాడు, ఇంజనీర్ నెహెమ్యా గారు కర్నూలు ఉంటారు సహాయం చేశాడు. అట్లా కొంతమంది చాలామంది సహాయం చేశారు, డబ్బులు సాయం చేశారు. ఆ పాటల పుస్తకం విడుదల చేస్తానికి విడుదల చేస్తానికి సాయం చేస్తే ప్రతి సంవత్సరము రెండు వేల పాటల పుస్తకాలు, మూడు వందల ముప్పై మూడు పాటల పుస్తకాలు ప్రింట్ చేసి ప్రింట్ చేసి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరము రెండు వేల పాటల పుస్తకాలు మన ఉమ్మడి రాష్ట్రం అంతా కూడా సువార్త కీర్తనలు ప్రకటిస్తానికి, కీర్తిస్తానికి, గణపరచడానికి రాష్ట్రం అంతా కూడా ఎక్కడ పాస్టర్ల మీటింగ్ ఉంటే అక్కడ వెళ్ళి మోసుకుని వెళ్ళి పనిచేసిన ఫ్రీ ఫ్రీ ఉచితంగా ఒక పాటల పుస్తకం తయారు కావటానికి యాభై రూపాయలు అయిందండి. యాభై రూపాయలకు ఒక పాటల పుస్తకం తయారైంది. అమ్మితే వంద రూపాయలు ఇస్తారు. కానీ అమ్మటానికి నేను యేసు ప్రభు సువార్త కీర్తనలు అమ్మల, క్యాలెండర్లు అమ్మల, వాగ్దానాలు అమ్మల, అమ్మి బిజినెస్ చేసేవాడిని నేను కాదండి, వ్యాపారస్తుడిని కాదండి. ఫ్రీ ఫ్రీ ప్రభుయేసు క్రీస్తు తన రక్తం నా కొరకు చిందించి, పరిశుద్ధమైన రక్తం, పవిత్రమైన రక్తం కార్చి దేవుడు ఆయన సేవకు వాడుకుంటున్నాడు. నేను ప్రభుయేసు క్రీస్తుని మహిమపరచడానికి మాత్రమే బ్రతుకుతున్నా, సువార్త సేవ చేస్తున్నా. నా కొరకు, నా కుటుంబం కొరకు మీరందరూ కూడా ఈ సాక్ష్యం విని వారందరూ కూడా ప్రార్థన చేయాలని, ఇదే మనసు ఇదే బుద్ధి క్రీస్తు రాకడి వరకు నేను చచ్చిపోయేంత వరకు ఉండాలని మీరు ప్రార్థన చేయాలని దేవుని సేవకుడు మనం చేస్తూ నా సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నా. సాక్ష్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.